Breaking news, breaking news, breaking news. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఢిల్లీ constable పోస్టులు అనేటువంటివి రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ssc కి సంబంధించినటువంటి ఈ ఢిల్లీ constable పోస్టులకు సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోండి. సో డీటెయిల్గా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పోస్టుల సంఖ్య ఎలా ఉంది, దీనికి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఇచ్చారు, అలా దీంట్లో ఉన్నటువంటి సిలబస్ ఏంటి, ఏ సబ్జెక్టులు ఉంటాయి అనే దాని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఒకసారి మీరు ఆ నోటిఫికేషన్ సంబంధించినటువంటి టేబుల్ని గమనించాలి. సో ఈ టేబుల్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో ఒకసారి మీరు ఇక్కడ చూడండి, మనకి డీటెయిల్గా ఇవ్వడం జరిగిందండి. సో ఇందులో ఫస్ట్ వచ్చేసరికి మనకి date of submission online application form. So మీరు అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాల్సినటువంటి డేట్ అనేటువంటిది మనకి 22వ తేదీ అనగా ఈ రోజు నుంచే మనకి స్టార్ట్ అవుతుంది. సో ఎప్పటి వరకు అంటే ఇది మనకి అక్టోబర్ 21 అంటే నెక్స్ట్ మంత్ 21 వరకు కూడా మీరు అప్లికేషన్ అనేవి అప్లై చేసుకోవచ్చు. సో మీరు ఇక్కడ గమనించాల్సింది ఇది constable ఎగ్జిక్యూటివ్ పోస్టులు అండి, మేల్ అండ్ ఫిమేల్ అనేటువంటి సో రెండు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూడండి, last date and time for receipt of online application form. So మీరు అప్లికేషన్ ఫామ్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి అక్టోబర్ 21 అనేది మనకి లాస్ట్ డేట్ అని చెప్పేసి అన్నాడండి. అలానే last date and time for making online fee payment, మీరు ఫీజు పేమెంట్ చేసుకోవడానికి కూడా మనకి మరో రోజు ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. అంటే అక్టోబర్ 21తో మనకి అప్లికేషన్ ఫామ్స్ క్లోజ్ అవుతాయి. 22వ తారీఖు వరకు కూడా మనకి సో మనకి ఇక్కడ వచ్చేసరికి online పేమెంట్ అనేది మనము సో చేసుకోవచ్చు అని చెప్పేసి అన్నాడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీరు అప్లై చేసినటువంటి అప్లికేషన్స్లో ఏమైనా కరెక్షన్స్ కానీ ఉన్నట్లయితే మీరు సో ఈ డేట్ గుర్తుపెట్టుకోండి, 29 మరియు 31 ఈ మధ్యలో వచ్చేసరికి మనకి 29, 30, 31 ఈ 3 రోజులు కూడా మీరు కరెక్షన్ చేసుకోవచ్చండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేటువంటిది మనకి ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అంటే మనకి ఇక్కడ చెప్పారండి డిసెంబర్ అండ్ జనవరి మంత్లో ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. ఓకేనా, ఇక్కడ నుండి tentative schedule of computer based exam. So మనకి దీనికి సంబంధించినటువంటి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది మనకి డిసెంబర్ అండ్ జనవరి మంత్ అంటే 2025 డిసెంబర్, నెక్స్ట్ ఇయర్ జనవరి మంత్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ సో దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు ఇక్కడ గమనించాలి. సో ఒకసారి మీరు దీన్ని గమనించాలి. మనకి ఇక్కడ వచ్చేసరికి సో ఏజ్ లిమిట్ గురించి కూడా మనకి ఇక్కడ డిస్కస్ చేశారండి. సో మీరు ఒకసారి దీన్ని అబ్జర్వ్ చేయండి. సో ఇక్కడ మనకి ఏజ్ లిమిట్ అనేటువంటిది దాని కొరకు అప్లై చేయడం ఇక్కడ మనకి డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. ఏజ్ లిమిట్ అనేది మీకు 18 ఇయర్స్ నుంచి సో 25 ఇయర్స్ వరకు ఉండాలి అని చెప్పేసి అన్నాడు. సో అది ఎప్పుడు అంటే మనకి ఇక్కడ చూడండి డేట్ అనేటువంటిది జూలై 1 అనేది మనకి సో కట్ ఆఫ్ డేట్ అండి. సో దానికి సంబంధించి మనకి సో మరి ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్కి అయితే 5 ఇయర్స్ ఉండొచ్చు, ఓబీసీకి అయితే 3 ఇయర్స్ ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. అలానే స్పోర్ట్స్ పర్సనాలిటీస్కి సంబంధించి మనకి 5 ఇయర్స్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. Okay, next one.
సో ఆ టేబుల్ ఒకసారి మీరు ఇక్కడ గమనించాలండి. Constable executive male, so executive మేల్కి సంబంధించి మనకి ఇక్కడ సో ఒక టేబుల్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఆ టేబుల్ను గమనించాలి. ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో ఆ మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి మనకి ఇక్కడ టేబుల్ ఇవ్వడం జరిగిందండి. సో ఒకసారి మనకి ఈ టేబుల్ కరెక్ట్గా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే constable ఎగ్జిక్యూటివ్ మేల్, సో మేల్స్కి సంబంధించి మనకి టోటల్గా ఇక్కడ 4408 పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ పోస్టుల సంఖ్యను కూడా గమనించాలి. అలానే ఇక్కడ constable వచ్చేసరికి executive male and ex services మ్యాన్స్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ 285 పోస్టులు ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీరు ఇక్కడ ఉండి constable executive male ex service man కమాండోకి సంబంధించి మనకి 376 పోస్టులు, constable ఫిమేల్కి సంబంధించి మనకి 2496 పోస్టులు ఇవ్వడం జరిగింది. అంటే టోటల్గా మనకి ఇక్కడ నెంబర్ గమనించాలి, 7565 పోస్టులు అనేటువంటి మనకి టోటల్గా పోస్టుల సంఖ్య ఇవ్వడం జరిగింది. కాబట్టి టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి మనకి మొత్తం ఎన్ని ఉన్నాయంటే 7625 పోస్టులు అండి. అందులో అన్రిజర్వ్డ్ వచ్చేసరికి 3174 పోస్టులు, అలానే ఈడబ్ల్యూఎస్ వచ్చేసరికి 756 పోస్టులు, ఓబీసీకి సంబంధించి 1608 పోస్టులు, ఎస్సీ క్యాండిడేట్కి సంబంధించి 1386 పోస్టులు, అలానే ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించి 201 మినిట్ 641 పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. టోటల్గా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ టోటల్గా 7565 పోస్టులు అనేటువంటివి సో ఇవ్వడం జరిగింది. Okay, next one. So ఒకసారి మీరు ఇక్కడ క్వాలిఫికేషన్ అనేటువంటిది కూడా మీరు ఒకసారి కరెక్ట్గా ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. సో నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ మనకి క్వాలిఫికేషన్స్. మరి దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఏమవుతుంది అంటే మనకి 10+2 అడిగారండి. ఓకేనా? Senior secondary passed for a recognised board, educational qualification is relaxed up to 11th passed for the details అని చెప్పేసి ఇచ్చాడు మనకి. కాబట్టి ఇక్కడ మీరు గమనించండి, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి మనకి సో ఇలా మనకి 10+2 అంటే మనకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. Okay, next one. So ఒకసారి మీరు scheme of the examination next point వచ్చేసరికి మనకి బాగా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. సో ఒకసారి మనకి ఈ ఎగ్జామ్ అనేటువంటిది మనకి ఎలా ఉంటుంది అనే దాని గురించి కూడా సో ఒక్కసారి మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. స్కీమ్ ఆఫ్ the examination అనేది మీరు సో ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే so the exam will consist of computer based examination. So first మనకి సిబిటి టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అని చెప్పేసి అన్నాడండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇక్కడ physical so endorsement and measurement test PE and MT అని చెప్పేసి అని అంటాం. అంటే physical so endorsement and measurement test అనేటువంటిది కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెడికల్ ఎగ్జామ్ అనేటువంటిది కూడా ఉంటుంది అని చెప్పేసి అని అన్నారండి. కాబట్టి మీరు గమనించండి, ఇక్కడ మనకి first CBT, next PE and MT, next medical exam అనేది జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. మరి దీనికి సంబంధించి మనకి ఫస్ట్ మనకి ఏంటి అంటే సిబిటి టెస్ట్ అనేటువంటిది ఎలా ఉంటుంది అనే దాని గురించి ఒకసారి మనం ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేద్దాం. సో ఆ టెస్ట్ గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందామండి. సో ఒక్కసారి ఆ టెస్ట్ గురించి మనము సో డీటెయిల్డ్గా తెలుసుకునే ముందు సో ఒక పాయింట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాలి.
సో ఒకసారి ఈ సిబిటి టెస్ట్కి సంబంధించి మనకి ఒకసారి ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూద్దామండి. కంప్యూటర్ బేస్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి టోటల్గా 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ ఉంటాయి అని చెప్పేసి అన్నాడండి. సో ఒకసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే టోటల్గా మనకి ఇక్కడ 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ ఉంటాయి. జనరల్ నాలెడ్జ్ అండ్ కరెంట్ అఫైర్స్లో మనకి 50 క్వశ్చన్స్ ఇస్తారండి. సో మార్క్స్ వచ్చేసరికి మనకి 50 మార్క్స్ ఉంటాయి. అలానే రీజనింగ్ అని చెప్పేసి మనకి 25 క్వశ్చన్స్, సో 25 మార్క్స్ ఉన్నాయి. Numerical ability, that means arithmetic, so అర్థమెటిక్లో మనకి 15 క్వశ్చన్స్, అలానే 15 మార్క్స్. నెక్స్ట్ కంప్యూటర్ ఫండమెంటల్స్, అంటే కంప్యూటర్ సంబంధించినటువంటి కొన్ని ఫండమెంటల్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి మనకి సో 10 క్వశ్చన్స్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి 10 మార్క్స్. అంటే టోటల్గా మనకి నెంబర్ ఆఫ్ మినిట్స్ ఎంత అంటే మనకి 90 మినిట్స్. అంటే ఇది 1.5 అవర్ ఎగ్జామ్ అనేటువంటిది జరగడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఒకసారి మీరు గమనించాల్సింది ఏంటి అంటే టోటల్గా మనకి ఎగ్జామ్ అనేది 1.5 అవర్ ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారండి. ఓకే, నెక్స్ట్ వన్, మరి దీనికి సంబంధించినటువంటి సిలబస్ను కూడా మీరు గమనించాలి ఇక్కడ. సో ఒకసారి ఆ సిలబస్ అనేటువంటిది కూడా మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. సో ఆ సిలబస్ అనేది మనకి ఎలా ఇచ్చారు అనేది ఒకసారి మీరు ఇందులో ఒకసారి మీరు క్లియర్గా చూడాలి. సో ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి ఏంటి అంటే general knowledge and current affairs. So దీనికి సంబంధించి questions in this content will be testing at the candidates general awareness అని చెప్పేసి అని అంటున్నాడు. సో అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఉండి sports, history, culture, geography, Indian economy, general polity, Indian constitution, scientific research అని చెప్పేసి ఇలా మనకి జనరల్ స్టడీస్కి రిలేటెడ్గా ఉన్నటువంటి చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా మనకి ఇక్కడ జరిగింది సబ్జెక్ట్స్ అనేవి. నెక్స్ట్ రీజనింగ్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ ఉండి అనలిటికల్ యాప్టిట్యూడ్ అండ్ ఎబిలిటీ అనేటువంటి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనకి రీజనింగ్కి సంబంధించి కూడా verbal, non verbal and logical parts ఏవైతే ఉంటాయో సో అవి కూడా చదువుకోవాలి అని చెప్పేసి ఇచ్చారండి టోటల్గా. సో దీని తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సో ఇందులో మీరు తెలుసుకోవాల్సినటువంటి నెక్స్ట్ సబ్జెక్ట్ ఏంటి అంటే ఇందులో మనకి అర్థమెటిక్కి సంబంధించి కూడా మనకి ఇక్కడ సో డీటెయిల్డ్గా ఇవ్వడం జరిగింది. మరి ఈ అర్థమెటిక్కి సంబంధించి మనకి సో ఇందులో ఉన్నటువంటి సిలబస్ను ఒక్కసారి మీరు గమనించాలి. సో అర్థమెటిక్కి సంబంధించినటువంటి సిలబస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో ఇందులో వచ్చేసరికి నెంబర్ సిస్టమ్ కానీ నెక్స్ట్ హోల్ నెంబర్స్ అని చెప్పేసి అంటే టోటల్గా మనకి అర్థమెటిక్ అండ్ ప్యూర్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి రిలేటెడ్ చాప్టర్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి కంప్యూటర్ ఫండమెంటల్స్, ఎంఎస్ ఎక్సెల్ కానీ, MS Word, communication, internet, so WWW, so world web, so ఇవి ఏవైతే ఉన్నాయో మనకి వీటి గురించి కూడా మనకి ఈమెయిల్స్, నెక్స్ట్ జీమెయిల్స్ ఇవన్నీ కూడా సింపుల్గా మనకి ఫండమెంటల్స్ అని చెప్పేసి అన్నాడు. కాబట్టి వీటి గురించి కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. Okay, next one. So next one physical endorsement test for male candidates. So ఒకసారి మీరు ఇది గమనించాలి. మేల్స్కి సంబంధించి మనకి ఇక్కడ 1600 మీటర్స్ అనేటువంటిది మనకి 6 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. మనకి ఇది 30 ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళు. అబోవ్ 30 to 40 ఉన్న వాళ్ళు 7 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. అబోవ్ 40 ఉన్న వాళ్ళు ఏమో 8 మినిట్స్లో కంప్లీట్ చేయాలి అన్నాడు. అలానే లాంగ్ జంప్ వచ్చేసరికి 14 ఫీట్స్, ఇది up to 30 years, 30 to 40 ఏమో 13 ఫీట్స్, అబోవ్ 40 ఏమో నెక్స్ట్ 12 ఫీట్స్ అని చెప్పేసి అన్నాడు. హై జంప్ వచ్చేసరికి మనకి ఇక్కడ సో 3.9 ఇంచెస్, ఇక్కడేమో 3.6, 3.3 అని చెప్పేసి ఇలా క్లియర్ కట్గా ఇవ్వడం జరిగిందండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి standard for physical measurement for male candidates. మరి మేల్ క్యాండిడేట్స్కి సంబంధించి మనకి హైట్ కూడా ఇక్కడ మనకి 170 మీటర్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. Okay, next one. So అలానే మనకి అబోవ్ 30 to 40 అయితే మనకి సో ఇలా టోటల్గా మనకి స్టాండర్డ్స్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో సో అవి కూడా ఇక్కడ మనకి డీటెయిల్గా ఇచ్చారండి. సో ఒకసారి ఆ మెడికల్ టెస్ట్ అనేటువంటిది ఏదైతే ఎలా ఉందో సో ఇది మనకి టోటల్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అండి. కాబట్టి మీరు సో దీని గురించి డీటెయిల్గా తెలుసుకున్నారు కదా, మనకి సిలబస్ ఎలా ఉంది, అలానే దీనికి సంబంధించినటువంటి మొత్తం మనకి ఇన్ఫర్మేషన్ ఎలా ఉందనేది మీరు మొత్తం క్లియర్ కట్గా తెలుసుకున్నారు. సో ఇక నెక్స్ట్ మీరు గమనించాల్సింది ఏంటి అంటే మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో మనకి ఢిల్లీ పోలీసుకి సంబంధించి కూడా త్వరలోనే మనం బ్యాచెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. Online classes and offline classes రెండు కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయి. అలానే టెస్ట్ సిరీస్లు అనేవి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. అలానే మనకి కంప్యూటర్కి సంబంధించి సిబిటి ల్యాబ్ కూడా ఉంది కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఢిల్లీ పోలీసు constable ఏవైతే ఉన్నాయో మనకి అవి గ్యారంటీగా మీరు సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.